కాంగ్రెస్ ఎమ్మెల్యే Kasireddy Narayana Reddy కళాశాలలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. దాదాపు కోటి రూపాయల దాకా అయితే దొంగతనం జరిగిందని అయితే కాలేజ్ యాజమాన్యం అయితే పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఈ కాలేజ్ రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట్ మండలంలో బ్రిలియంట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ చోరీ జరిగినట్టుగా చెప్పడం జరిగింది. ఈ కాలేజు ఇప్పటి వరకు కాంగ్రెస్ కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి కాలేజ్గా ఆయన అయితే గుర్తించారు. అయితే ఇప్పటి వరకు కూడా దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ దొంగతనం నిన్న జరిగిందా ఎప్పుడు జరిగిందా అని అయితే నిర్ధారణకి రాలేదు. కాకపోతే కోటి రూపాయల వరకు డబ్బులు దొంగలు చోరీ చేసుకు వెళ్లారని అయితే కాలేజ్ యాజమాన్యం పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసి అసలు దొంగతనం ఎలా జరిగింది, కాలేజీలు ఇప్పటి వరకు మనం చూసుంటాం చాలా వరకు కాలేజీలకు వచ్చిన వాళ్ళంతా కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, చాలా భద్రతగా ఉంటుంది. అందులో ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కాలేజీలో చాలా భద్రతగా ఉంటుంది. అండ్ అందులో వచ్చిన దొంగలు ఎటు నుంచి వచ్చారు, అసలు వీళ్ళు దొంగతనం ఎలా చేసుకెళ్లారు, అక్కడ అంత నగదు ఉందని వీళ్ళకు ఎలా తెలిసింది, అసలు దొంగలు నేరుగా వచ్చి కోటి రూపాయల వరకు దొంగతనం చేసుకుపోయారు, అసలు ఈ దొంగతనం కాలేజీలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేశారా లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా చేశారని కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఇంత భారీగా కోటి రూపాయల వరకు దొంగతనం కాలేజీలో జరగడం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చర్చనీయాంశంగా మారుతుంది. అటువైపు ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కాలేజ్ కావడంతో మరింతగా చక్కర్లు కొట్టడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరు దొంగతనం చేశారు, అసలు దొంగలు ఎట్లా వచ్చారు, ఈ కోటి రూపాయలు అసలు ఎలా పోయాయి కాలేజ్ యాజమాన్యానికి తెలియకుండా అనేది కూడా ఇది ఎవరైనా తెలిసిన వాళ్ళు చేశారా అని కూడా పోలీసులు వాళ్ళ విచారణ చేపడుతున్నారు. అయితే ఏదైతే ఇప్పటి వరకు ఈ కాలేజ్ ఉందో ఇంజనీరింగ్ కాలేజీలు కాకుండా పలు దొంగతనాలు జరిగినప్పుడు మనం చూస్తున్నాం సిచ్యువేషన్స్లలో దొంగలు వచ్చినప్పుడు కాలేజ్ నుంచి కావచ్చు, వేరే ప్లేస్ల నుంచి కావచ్చు, కొంత నగదుని బంగారాన్ని ఇళ్లలో నుంచి చోరీ చేసుకుపోతుంటారు. కానీ కాలేజ్లో ఇంత భారీగా కోటి రూపాయలు ఉండడము, అందులోనూ ఆ కోటి రూపాయలు ఆ దొంగలు చోరీ చేసుకపోవడం పట్ల కూడా అసలు కోటి రూపాయలు కాలేజీలో ఎందుకు ఉంచారని కూడా దాని ఆ కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేపట్టడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.